పిల్లా నీ కోసమే నేను పుట్టినానే, నా కోసమే నువ్వు పుట్టినావే, మన కోసమే లవ్వు పుట్టినాదే, అది గుండెల్లో ఉండిపోద్దే. పిల్లా నీ నవ్వుకు ఫ్లాట్ అయ్యా, పిల్లా నీ చూపుకు బెల్ట్ అయ్యా, పిల్లా నీ అరకులో ఎలాంటి అందములో నా నిలువున పడిపోయా. నిన్ను చూడగానే నా మనసులోన ఏదో ఏదో అయ్యిందే. పిల్లా నువ్వు లేని జీవితం నేను ఊహించుకోలేనే. నిన్ను చూడగానే నా మనసులోన ఏదో ఏదో అయ్యిందే. మట్టి రోడ్డు లాంటి లైఫ్లోకి తారు రోడ్డులాగా వచ్చినావే, నువ్వు రాకపోతే బతుకు మొత్తం తారుమారయ్యేదే. సిగ్నల్లు అందుకుంటే ఏ ఫ్లైటు తీరాన్ని చేరుకోదే, నీ ప్రేమే అందుకుంటే నా జిందగీ ఇట్టాగే నవ్వుకోదే. పిల్ల నా చేతులెత్తి ఏనాడు పిల్ల ఏ దేవుణ్ణి మొక్కలేదే, పిల్ల అయినా కానీ ఆ దేవుడు నిన్ను పంపితే కాళ్ళు పట్టుకున్న తప్పులేదే. నిన్ను చూడగానే నా మనసులోన ఏదో ఏదో అయ్యిందే. పిల్ల నువ్వు లేని జీవితం నేను ఊహించుకోలేనే. నిన్ను చూడగానే నా మనసులోన ఏదో ఏదో అయ్యిందే. వైట్ పేపర్ అంటే మనసులోన కలర్ పెట్టి పెన్సిల్ గీసినావే, నీ గుర్తులన్నీ రబ్బరెట్టి చెరిపినా చెరిగేనా. ఎక్కిళ్ళు వస్తుంటే ఇన్నాళ్ళుగా ఏవేవో అనుకున్నా, అదంతా నీ తలపే అనిప్పుడే చిత్రంగా తెలుసుకున్నా. పిల్ల నీ రాకతోటి ఒక్కసారి పిల్ల నా హార్ట్ డోరు ఓపెన్ అయ్యి, పిల్ల ఇలా వేలు పట్టి చూపిస్తూ నా ప్రేమ నిన్ను చేరుకుందే. నిన్ను చూడగానే నా మనసులోన ఏదో ఏదో అయ్యిందే. పిల్ల నువ్వు లేని జీవితం నేను ఊహించుకోలేనే. నిన్ను చూడగానే నా మనసులోన ఏదో ఏదో అయ్యిందే.